ఒక చిన్న ఇంట్రెస్టింగ్ పిట్టకథ చెప్తాను, 1 మినిట్ వినండి. ఒక హాస్టల్లో 100 మంది స్టూడెంట్స్ ఉన్నారట. హాస్టల్ వార్డెను ప్రతిరోజు ఉప్మా టిఫిన్గా పెడుతున్నారట. ఈ స్టూడెంట్స్ అంతా ఒకరోజు మాకు ఈ ఉప్మా వద్దురా బాబు అని బాయ్కట్ చేశారట. హాస్టల్ వార్డెన్ వచ్చి, ఒరే బాబు, మీలో ఎంతమందికి ఉప్మా వద్దో చేతులు పైకెత్తండి అని అడిగాడట. స్టూడెంట్స్ చాలామంది చేతులు పైకెత్తారు. లెక్క పెట్టి చూస్తే 80 మందికి ఉప్మా నచ్చడంలే. అంకమ్మా, అంటే కేవలం 20 మంది కోసం 80 మందిని హింసించడం తప్పని వార్డెన్ ఏం చేశాడు, ఒక పని చేద్దాం, ఇక్కడ ఒక డబ్బా పెడతాను, స్టూడెంట్స్ అందరూ వచ్చి ఒక చిన్న చీటీ మీద మీకు ఏ టిఫిన్ అంటే ఇష్టమో రాసి ఈ డబ్బాలో వేయండి. ఏ టిఫిన్కి అయితే ఎక్కువ ఓట్లు పడతాయో అదే టిఫిన్ రోజు నేను పెడతాను రోయ్ అని చెప్పాడట. ఓట్ల ఎలక్షన్ స్టార్ట్ అయింది. ప్రతి స్టూడెంట్ వచ్చి వాడికి నచ్చిన టిఫిన్ పేరు రాసి ఆ డబ్బాలో చీటీ వేయడం. ఓట్ల ఎలక్షన్ కంప్లీట్ అయింది. ఆ రోజు సాయంత్రం కౌంటింగ్ స్టార్ట్. రిజల్ట్స్ బయటకు వచ్చాయి. మనకు తెలుసు కదా ముందుగానే ఉప్మాకి ఎన్ని ఓట్లు పడతాయి? 20. 20 ఓట్లు ఉప్మాకు పడ్డాయి. మిగతా ఓట్లు ఎలా ఉన్నాయి తెలుసా? ఇడ్లీకి 10, పూరీకి 10, పులహారకు 15, వడకి 15, దోశకు 15, బోండాకు 15. ఈ లెక్కలన్నీ చూసిన తర్వాత ఈ వార్డెన్కి బుర్ర తిరిగింది. కుడి ఎంకమ్మ, మళ్ళీ ఈ ఉప్మాగాలే గెలిచారు. యూనిటీగా ఉన్నారు కాబట్టే 20 మంది 80 మందిని ఓడించారు. స్కాటర్ అయిపోయారు కాబట్టే ఈ 80 మంది 20 మంది చేతిలో ఓడిపోయారు. దీన్ని బట్టి అర్థమైందా? మోరల్ ఆఫ్ the story ఏంటన్నది కామెంట్ పెట్టండి. Thank you.